ఈవెన్ బైబిల్ మీరు చూడండి, ఆదాము పాపం చేసిన తర్వాత దేవుని యొక్క స్వరాన్ని విని ఆదాము వెళ్ళి దాక్కున్నాడు. దాక్కున్నప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆదాము నువ్వు ఎక్కడ అన్నాడు. ఇప్పుడు ఆదాము నువ్వు ఎక్కడ అన్నాడు అంటే అర్థం ఏంటి? ఏదెను తోటలో ఆదాము ఎక్కడ దాక్కున్నాడు దేవునికి నిజంగా తెలీదా? సర్వజ్ఞానైనటువంటి దేవునికి ఆదాము ఎక్కడ దాక్కున్నాడో తెలీదా? ఖచ్చితంగా తెలుసు. తెలిసినా సరే ఎందుకు అడుగుతున్నాడు అంటే ఆదాము యొక్క కండిషన్ ఏంటో ఆదాము తెలుసుకోవాలి కాబట్టి దేవుడు అలాగన మాట్లాడుతున్నాడు. ఆదాము ఇంత ముందుకి ఇప్పటికీ ఆ వ్యత్యాసం ఏంటంటే ఆదాముకు తెలియాలి కాబట్టి, ఆ సహవాసంలో ఏమైందంటే ఆదాముకు అర్థం కావాలి కాబట్టి, ఆదాము ఎక్కడున్నాడో దేవుడు తెలియదు అన్నట్లుగా దేవుడు ఆదాము నువ్వు ఎక్కడున్నావని దేవుడు ఆదాముని పిలుస్తున్నాడు. అంటే ఇప్పుడు అర్థం ఏంటి? అలా పిలిచినప్పుడు కూడా దేవుడు కూడా బేసిక్గా ఏం కోరుతున్నాడంటే, ఇప్పుడు ఆదాము వాలంటీర్గా దేవుని దగ్గరికి ఆదాము రావాలి, అది దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు కావాలంటే ఎవరి దగ్గరికైనా వెళ్ళచ్చు, ఎందుకంటే దేవుడు సర్వజ్ఞాని, ఆయనకి ప్రతీది అర్థమవుతుంది. అండ్ డైరెక్ట్గా అసలు ప్రత్యక్షం అవడమే, తిన్నగా వెళ్ళిపోవడమే, అసలు ఆదాం దగ్గరికి వెళ్ళిపోవచ్చు ఆయన. ఎందుకని ఆదాముని పిలుస్తున్నాడు ఆ టైంలో అంటే, నీకు ప్రాబ్లం ఏంటో నీకు అర్థమైనప్పుడు ఇప్పుడు అట్లీస్ట్ ఇప్పటికైనా నువ్వు నా దగ్గర రావడానికి నువ్వు రెడీగా ఉన్నావా? ఆ అడుగు నువ్వెయ్యాలి. నా దగ్గర రావాలని నీకు అనిపించాలి, నువ్వు నా దగ్గరికి రావాలి. అలాంటి సహవాసాన్ని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇప్పుడు ఏం ప్రాబ్లం వచ్చిందో ఆదాముకి అర్థం అవ్వాలి, అది అర్థం చేసుకొని దాన్ని మళ్ళీ రిస్టోర్ చేసుకోవడానికి ఆయన అడుగు ముందుకి వెయ్యాలి. అందుకనే దేవుడు ఆదాముని ఆదామును ఎక్కడని పిలిచాడు. పిలిచినప్పుడు ఆదామే దేవుని దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ కూడా దేవుడు ఆదాముకి ఇచ్చాడు.